J six News Telangana.
Husnabad పట్టణంలో మాదిగ కుల సంఘం ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాల నుంచి ఏబిసిల వర్గీకరణ కావాలని గ్రామం నుంచి రాష్ట్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయి నుంచి మళ్ళీ ఢిల్లీ దాకా వెళ్ళినటువంటి మాదిగల చరిత్ర ఈ భారతదేశంలో తిరిగి రాసినటువంటి చరిత్ర ఉన్నది. ఈరోజు ఏబిసిల వర్గీకరణ కోసం ఏబిసిడి ఉన్నోళ్ళు లేనోళ్ళు మరి ఉన్నత స్థాయిలో మరి రాజకీయం కానీ, ఆర్థికంగా కానీ, విద్యా రంగంలో కానీ ఏబిసిల వర్గీకరణ అయితే సాధిస్తే మరి మాలలకు ఉన్నటువంటి ఉపకులాలకు, మాదిగలకు ఉన్నటువంటి ఉపకులాలకు ఏబిసిల రిజర్వేషన్ ఇస్తే మరి భవిష్యత్తులో ఉద్యోగాలు వస్తాయని శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉన్నది. గత ఎలక్షన్ల తర్వాత శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి హైదరాబాద్కి వచ్చి మీ మాదిగలకు అండగా ఉంటా, మీ మాదిగలకు నేను ఒక వెన్నుముక్కలా నిలుస్తాను, మీ ఏబిసిల వర్గీకరణకు నేను సాధించి తీరుతాను, పార్లమెంట్లో బిల్లు ఆమోదం చేస్తానని శ్రీ నరేంద్ర మోడీ గారు మాట ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించి గత ముప్పై సంవత్సరాలు అవుతుంది. కాబట్టి మరి ఈ పార్లమెంటు సభ్యులు, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, మరి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు శ్రీ బండి సంజయ్ గారు వెంటనే మా మాదిగలకు ఏబిసిల వర్గీకరణ పార్లమెంట్లో ఆమోదం తెలపాలి. అదేవిధంగా మరి జౌ గనుల శాఖ మంత్రి శ్రీ కిషన్ రెడ్డి గారు మరి పార్లమెంట్లో మీరు మాకు ఆమోదం తెలపాలి. అదేవిధంగా ఈటల రాజేందర్ గారు, మల్కాజ్గిరి ఎంపీ గారు, అదే అదేవిధంగా బీజేపీ ఎంపీలు, అదేవిధంగా ఈ రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీలు, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో తీర్మానం చేసి ఏబిసిల వర్గీకరణను ఆమోదం తెలపాలని మరి కేంద్రానికి మరి ప్రతిపాదించి అసెంబ్లీలో తీర్మానం పంపాలని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మాదిగ సోదరులమంతా మా కొడుకుల బిడ్డలకు ఉద్యోగాలు రావాలని ఏబిసిల వర్గీకరణ కోసం అనేక మంది మరి అమలున్నటువంటి మాదిగలకు మరి జోహార్లు అర్పించుకుంటూ మరి ఈరోజు ఖచ్చితంగా మరి కేంద్ర ప్రభుత్వం మాకు మాట ఇచ్చారు కాబట్టి వెంటనే మరి కేంద్రం నరేంద్ర మోడీ గారు మాకు ఆమోదం తెలపాలని కోరుకుంటూ జై మాదిగ, ఏబిసిల వర్గీకరణ.
జై జై మాదిగ.